Pashamylaram పారిశ్రామిక వాడలో రియాక్టర్ పేలుడు ఘటన జరిగిన తర్వాత ఆరు గంటలు గడుస్తున్నా మా వాళ్ళ ఆచూకీ ఎక్కడ అంటూ ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కొంత ఈ గేటు లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాద స్థలి దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేస్తే వాళ్ళని పోలీసులు అడ్డుకున్నారు. ఇన్ని గంటలు గడుస్తున్నా ఎందుకు మా వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు, మా వాళ్ళ ఆచూకీ ఎందుకు చెప్పట్లేదు అంటూ వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ గేటును కూడా ముట్టడించే ప్రయత్నం చేశారు. చాలామంది ఇక్కడ మహిళలు ఉన్నారు, మనం వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది అసలు, ఎవరున్నారు వాళ్ళ వాళ్ళు అనేది, ఎందుకు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అనేది. కోనే అమ్మా, అందరు కోనే.
मेरा हस्बैंड है।
तो तेरे को जिंदगी में कोई भी नहीं।
हमें तो पता नहीं चला। ए, नहीं नहीं, और डेड बॉडी ले आता, छुपा के लेके जा रहा, गाड़ी नहीं रोक रहा। हाँ, क्या तमसा लगा के रोक लिया पुलिस लोग। पुलिस लोग क्या बोले, ठहरो, क्या ठहरना, क्या ठहरना।
ड्यूटी का आया तुम्हारा हस्बैंड?
हाँ आया ड्यूटी आया। मेरा हस्बैंड घर पे रहता तो मैं इधर के क्यों तमसा करता। अभी डेड बॉडी एक ही भी निकाल देना, मार के फोड़ देता, देखता कैसे निकाल।
हॉस्पिटल को गया ना अम्मा, हॉस्पिटल में पेशेंट्स है ना, उधर उधर देखे
जाके आ गया, जाके आ गया।
गया था, हम लोग को लेके जाओ, एक बार दिखाओ, लेके गया था हॉस्पिटल।
नौ बजे से जब हॉस्पिटल में इतना पुलिस है, पता लगा के बोले ना, हाँ ऐसा आदमी ऐसा है बोल के पता लगा ना ना क्या कर रहा सब लोग इधर।
कितना साल से ड्यूटी कर रहे हैं आप आपका?
तीन साल से कर रहा।
लगा रहा नहीं लगा रहा, हम लोग नहीं मोबाइल है।
हाँ।
आज आया ना ड्यूटी का?
आया ड्यूटी आया।
क्या बोल रहे पुलिस वाला, क्या बोल रहे?
ठहरो ठहरो, मैं तो, तो क्या ठहरना, क्या ठहरू, क्या ठहरू, ठहरना है। डेड बॉडी बाहर निकला जब देखा ना छोड़ना ना, हम पहचानता ना, थोड़ा कुछ भी पहचानता ना। हाँ हमारा आदमी, हम हमारा आदमी को लेके जाता ना, क्यों लेके गया, क्या करने के लिए लेके गया?
दस साल का लड़का है।
సో ఇది వాళ్ళ బాధ ఆవేదన అంతా ఇంత కాదు. ఎందుకంటే ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఈ ఘటన జరిగిందని చెప్పి మంత్రులే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం చూస్తే కనుక నాలుగు కావస్తూ ఉంది. అంటే ఐదారు గంటలు గడిచిపోతూ ఉన్నా మా వాళ్ళ ఆచూకీ ఎందుకు చెప్పట్లేదని చెప్పి వాళ్ళు బాధ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరే, ఆ ఘటన జరిగిన తర్వాత ఫైర్ ఫైటర్స్ వచ్చారు, పోలీసులు స్పందించారు, జిల్లా కలెక్టర్ వచ్చారు. కానీ ఇన్ని గంటలు గడుస్తున్నా మా వాళ్ళ ఆచూకీ అటు కొంతమంది క్షతగాత్రులను ఆసుపత్రులకు పంపించామని కంపెనీ యాజమాన్యంతో పాటు పోలీసులు చెప్పారు. మరి ఆ ఆసుపత్రులకు వెళ్తే మా వాళ్ళు కనిపించట్లేదు, ఆసుపత్రిలో లేరు, మరి ఉంటే ఇందులోనే ఉండాలి కదా, ఈ శిథిలాల కిందే ఉండాలి కదా అని బాధ ఆవేదనతో వాళ్ళు ఈరోజు రాళ్ళు తీసుకొని గేటు దగ్గరకు వస్తున్నారంటే వాళ్ళ బాధ ఆవేదన ఏం ఏముంది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత కన్నీటి పర్యంతమవుతూ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఒక ఆమె అయితే ఈవిడైతే ఈవిడ భర్త ఉదయం డ్యూటీకి వచ్చాడు నవ్వుకుంటూ, భర్త ఈవిడ భర్త కనిపించట్లేదు. ఇప్పుడు అన్ని ఆసుపత్రులు తిరిగారు, ఆసుపత్రిలో తన భర్త లేడు అని చెప్పి ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. కంపెనీ యాజమాన్యం కూడా వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు అటెండెన్స్ లిస్ట్ ఏదైతే ఉందో అటెండెన్స్ లిస్ట్ కూడా ఈ రియాక్టర్ పేలుడు జరిగిన తర్వాత అందులో దగ్ధమైపోయింది, లోపల ఎంతమంది ఉన్నారు అనేది వాళ్ళు కూడా సమాచారం ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించండి, ఏదైతే ఈ కంపెనీలో రియాక్టర్ పేలిందో ఈ కంపెనీకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ ఆయన ఉదయం ఒక లగ్జరీ కారులో ఈ లోపలికి వస్తూ ఉన్న సమయంలోనే ఈ రియాక్టర్ పేలుడు జరిగింది. ఈ పేలుడు జరిగిన ఆ శకలాలు ఏవైతే ఉంటాయో బిల్డింగ్ కూలిపోయింది కాబట్టి ఆ శకలాలు కారు మీద పడి ఆయనకు కూడా గాయాలయ్యి ఆయన కూడా మృతి చెందాడు అని చెప్పి సమాచారం అందుతుంది. అంటే ఏదైతే రియాక్టర్ పేలిందో ఈ కంపెనీకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ కూడా ఈ ప్రమాదంలో మృతి చెందాడు అని తెలుస్తుంది. ఆరేడు గంటలు గడుస్తూ ఉంది. మరి ఆసుపత్రిలో మరి ఆసుపత్రిలో వాళ్ళ బంధువులే కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోవడంతో వీళ్ళు ఒక్కసారిగా ఈ గేటు దగ్గరికి దూసుకొచ్చి తమ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పాశమైలారం పారిశ్రామిక వాడలో ఈ రోజు జరిగిన సిగాచి కెమికల్ కంపెనీలో జరిగిన రియాక్టర్ పేలుడు పైన భిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా యాజమాన్యం లోపం వల్లనే ఇట్లాంటి ఘటన జరిగిందని చెప్పి చాలామంది ఆరోపిస్తున్నారు. కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు. అన్న, ఎట్లా మీరు స్థానికులా, ఈ ఘటనని ఏ రకంగా చూస్తారు?
నమస్తే గోపన్న, మేము స్థానికులమే, ఇక్కడనే చదువుకొని ఇక్కడనే ఉంటున్నాము. తరచుగా ఇలాంటి ప్రమాదాలు జరగడం ఇప్పుడు ఏమైపోయిందంటే స్థానికులకు కామన్ అయిపోయింది. ఇవి పెద్దగా అయింది కాబట్టి మీరు అందరు మీడియా అడ్రస్సింగ్ జరుగుతుంది కాబట్టి ఇష్యూలాగా అవుతుంది. బట్ ఆల్మోస్ట్ ఇది ఎట్లా అయిపోయిందంటే వన్ మంత్కి ఒకసారి అనేది కాకుండా ఫిఫ్టీన్ డేస్ చిన్న చిన్నవి ఎక్కడెక్కడ అవుతుంటాయి, అంత పెద్దగా హైలైట్ చేయరు దీన్ని. ఇప్పుడు కూడా మీరు ఇంత పెద్దగా అయింది కాబట్టి ఇది అంత ఇష్యూ అవుతుంది తప్ప లేదు. యాక్చువల్లీ ఇవన్నీ జరగడానికి రీజన్ ఏంది అని చూసుకుంటే మీరు ఇప్పుడు చూసుకోవచ్చు. ఉన్న ఇప్పుడు ఈ జరిగిన ప్రమాదం అనేది కొత్త ఏమి కాదు వీళ్ళకి, వీళ్ళకి మనకు కొత్తగా ఉండొచ్చు, కానీ వీళ్ళకి కామన్ థింగ్స్. ఎందుకు అంటే వీళ్ళకి వచ్చి ఇక్కడ వచ్చి పనిచేసే వాళ్ళందరూ బీహార్, ఒరిస్సా, మహారాష్ట్ర, అక్కడ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి వస్తారు, జార్ఖండ్ నుంచి వస్తారు. వాళ్ళకి పెద్ద వీళ్ళతో అంత అటాచ్మెంట్ అనేది ఉండదు. వీళ్ళకి ఏముంటుంది, జస్ట్ మనం మనీ ఇస్తున్నాం పని చేస్తున్నాం అని ఉంటుంది. వాళ్ళ సేఫ్టీ మెజర్స్ పక్కకు పెట్టేస్తారు. ఇప్పుడు నార్మ్స్ అండ్ కండిషన్స్ వీళ్ళు ఫాలో అయ్యి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని రెగ్యులర్గా చెకప్ చేసి దాన్ని మెయింటెనెన్స్ చేసి ఆ విధంగా వాళ్ళు పోతే మాత్రం ఇలాంటి సంఘటన జరగడానికి ఆస్కారం అనేది ఉండదు కదా.
అంటే నేనేమంటున్నా అంటే ఈ పాశమైలారం ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల మీద కూడా ఈ ఎఫెక్ట్ పడుతుంది. ఏదన్నా ప్రమాదం జరిగితే ఇప్పుడు కూడా ఈ ప్రాంతంలో నిలబడితే ఒళ్ళు మండే పరిస్థితి, మంటలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇప్పుడు బ్లాస్ట్ జరిగి దాదాపు ఫైవ్ అవర్స్ అవుతుంది, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది. ఇప్పుడు బాడీస్ని తీస్తున్నారు. అంటే ఇప్పుడు బాడీస్ తీయడానికి రీజన్ ఏంది, అది త్రీ ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్ కొలాప్స్ అయిపోవడం. ఇప్పటికి బాడీస్ ఎంతమంది ఉన్నారు, జనరల్ షిఫ్ట్ వాళ్ళు ఉంటారు, ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళు ఉంటారు. వీళ్ళు చెప్పడం ఏంది, పది మంది ఐదు మంది అంటున్నారు. పది మంది ఐదు మంది కంపెనీ నడుస్తుందా? త్రీ ఫ్లోర్స్ ఫైవ్ ఫైవ్ మెంబర్స్తో నడుస్తుందా?
నడవదు. ఇదంతా డేటా అనేది కప్పి పెడతారు. డేటా కప్పి పెట్టడం ఒకటి. ఇప్పుడు వెళ్ళి వెళ్ళిన వాళ్ళు పేరెంట్స్ వాళ్ళ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు, వాళ్ళ కరెక్ట్ డేటా చెప్పాలి కదా. సరే ఈ వ్యక్తి అక్కడ ఉన్నాడు అని వీళ్ళు రాసుకోవాలి కదా. అంటే వీళ్ళు ఇప్పటివరకు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు బాడీస్ని.
ఇందాక ఒక అబ్బాయి మీ పక్కన నిలబడి మీడియాతో మాట్లాడుతున్నాడు, మీకు తెలిసిన అతనైనా వాళ్ళ నాన్న డ్యూటీకి వెళ్ళినట్టు చెప్తా ఉన్నాడు.
అబ్బాయి మార్నింగ్ వచ్చి షిఫ్ట్ మార్నింగ్ షిఫ్ట్ డ్రాప్ చేసిండు, ఎయిట్ ఓ క్లాక్ డ్రాప్ చేసిండు. ఎగ్జాక్ట్ థర్టీకి ఫోన్ వచ్చింది మళ్ళీ అబ్బాయికి, బ్లాస్ట్ అయిందని. అబ్బాయి అదే షాక్లో ఉన్నాడు. నేను మా డాడీని డ్రాప్ చేసిన ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్కి గేట్ పక్కన డ్రాప్ చేసిన, ఇక్కడ బ్లాస్ట్ జరిగింది అక్కడనే. వాళ్ళ డాడీ అక్కడ నుంచి లెఫ్ట్ బిల్డింగ్లో పనిచేస్తాడు. ఆ వాళ్ళ డాడీ కోసం వాడు వచ్చి అంతసేపు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇప్పుడు హాస్పిటల్ తిరుగుతారు. ఏ హాస్పిటల్స్ ప్రణమ్ వీళ్ళు పెట్టిన ఆ చిన్న చిన్న హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్, అన్ని హాస్పిటల్స్ తిరుగుతారు వాళ్ళు. తిరిగినా సరే వాళ్ళ డాడీ ఆచూకీ తెలియట్లేదు అక్కడ. వాళ్ళ డాడీ అక్కడ ఏ అక్కడ డాడీ ఉన్నాడా లేదా, మిస్సింగ్, ఇప్పటికీ మిస్సింగ్, స్టిల్ మిస్సింగ్. సో ఏం చేస్తాడు, ఫైవ్ అవర్స్ స్టిల్ మిస్సింగ్ అంటే ఏమనుకోవాలి ఇప్పుడు వాడు?
అంటే మీకున్న సమాచారం అంటే యాభై మంది వరకు ఉండి ఉంటారు ఈ రియాక్టర్ పేలినప్పుడు అని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు, యాభై మంది పైన ఉంటారు, యాభై మంది ఉంటారు. లేదు లేకపోవడం అనేది ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. ఉన్నా సరే వీళ్ళు డేటా మాత్రం ఇవ్వరు, రివీల్ చేయరు. ఈ డేటా రివీల్ చేయరు. ఇప్పుడు అంత హడావుడి దేనికంటే చనిపోయిన బాడీస్ని తీయడానికి తప్ప దేనికి కాదు. చనిపోయిన వాళ్ళని తీయడానికి. ఈ చనిపోకుండా ఇలాంటివి జరగకుండా, బ్లాస్ట్ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం తీసుకోరు. ఇప్పుడు మీరు చూడండి, ఏదో కొత్త ఇప్పుడు అయింది కదా, ఇంకొక ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత ఫైవ్ మంత్స్ ఏదో చిన్నవి అవుతుంది. అది ఇష్యూ అయితేనే బయటకు వస్తుంది, ఇష్యూ కాకపోతే బయటకు రాదు.
కొంచెం ఆ అబ్బాయిని కేర్ తీసుకోండి, మీకు తెలుసు అని చెప్తున్నారు కదా. హాస్పిటల్స్ అన్నీ తిరిగినట్టున్నారు ఆల్రెడీ, వాళ్ళ మనుషులు వెళ్ళినట్టున్నారు.
వాళ్ళ ఫ్యామిలీస్ తిరుగుతూనే ఉన్నాడు. ఈ అబ్బాయి ఇక్కడ ఎందుకు ఉన్నాడు అంటే కనీసం ఇక్కడ ఏమైనా దొరుకుతుందా డేటా అని ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీ అందరూ తిరుగుతున్నారు, వాళ్ళ డేటా ఫోన్లు అన్నీ వాగుతున్నారు, వాళ్ళ అప్పటి నుంచి ఫోన్లు తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ తిరుగుతున్నారు, ప్రతి ఒక్క హాస్పిటల్లో ఉన్నారు. ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే అబ్బాయిది ఇక్కడ నించొని చూస్తున్నాడు ఇప్పుడు, మా డాడీ అక్కడ ఉన్నాడా ఇక్కడ ఉన్నాడా, అక్కడ ఉన్నాడా ఇక్కడ ఉన్నాడా. అది ఎంత బాధ కలిగించే విషయం అండి. ఒక ఫైవ్ అవర్స్ అయింది, ఇప్పటికీ కూడా కరెక్ట్ వీళ్ళు చేయలేకపోతున్నారు, రెస్క్యూ చేయలేకపోతున్నారు. హెచ్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి అని చెప్పి డిఆర్ఎఫ్ అని చెప్పి వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు కట్టర్ మిషన్స్ తీసుకున్నారు. అంటే దేనికి అది అంత పెద్ద బిల్డింగ్ కూలిపోయింది, కింద ఉన్న వాళ్ళని తీయలేకపోతున్నారు. మీరు చూడొచ్చు అక్కడ మీడియా పర్సన్స్ ఎక్కి చూడడానికి కవర్ చేయడానికి ట్రై చేసిర్రు, వాళ్ళని ఆపేసారు. ఎందుకు? అది చూసి తట్టుకోలేరు.
డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఏదైతే ఉందో ఇప్పటికీ ఘటన జరిగి నాలుగైదు గంటలు గడుస్తూ ఉన్నా ఇప్పటికీ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఏదైతే ఉందో, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కటర్సే కానివ్వండి, దానికి సంబంధించిన సామాన్లను వాళ్ళు సేఫ్టీ కిట్లు వేసుకొని తీసుకెళ్తున్నారు. అంటే ఎంత పెద్ద ఎత్తున లోపల ప్రమాదం జరిగిందనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది.